తులారాశి. ఈ రాశి వారికి రోజు ఆర్థికంగా కొంత కలిసి వస్తుంది. మానసిక ఒత్తిడి పెరిగే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతోని సౌమ్యంగా మాట్లాడండి. నూతన అవకాశాలు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మీకు కొంత కలిసి వస్తుంది. బంధుమిత్రుల ద్వారా శుభవార్తను వింటారు. మీ ప్రయత్నాలు ముందుకు కొనసాగుతాయి. తులారాశి వారు ఈరోజు ఆంజనేయ స్వామికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు కొంత అనుకూలంగా ఉంటుంది. vruchika raashi. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వచ్చేట్టుగా ఉన్నది. ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు ఇంతకన్నా ముందు ఏదైతే ధనం గురించి ప్రయత్నం చేస్తున్నారో దానికి సంబంధించిన శుభవార్తను వింటారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఉంటుంది. రావలసినటువంటి ధనం కొంత మేరకు మీ చేతికి అందుతూ ఉంటుంది. వివాహ ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. శుభ కార్యక్రమాల్లోపట పాల్గొంటారు. vruchika raashi వారు ఈరోజు ఆంజనేయ స్వామికి మూడు అరటి పండ్లు సమర్పించి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కార మార్గం వైపు వెళ్తాయి. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. మిత్రుల సహకారం మీకు ఉంటుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. కుటుంబ సభ్యుల మధ్యన చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. మెల్లగా జాగ్రత్తగా నెమ్మదిగా మాట్లాడండి. మీకు అనుకూలిస్తూ ఉంటుంది. పెద్దలు మీకు సహకరిస్తారు. పిల్లల ద్వారా శుభవార్తను వింటారు. ధనస్సు రాశివారు ఈరోజు శని అష్టోత్తర నామాలు చదువుకొని శనికి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.